వాళ్ళందరూ వాళ్ళ రాని ఒకటేసారి వాళ్ళందరూ రాని ఒకటేసారి వస్తే
ఈ కృష్ణకు కొంచెమైనా ఆలోచన ఉండాలి. అరే మేము చెప్తాము, తోలుకపోతాము, ఏం ఉండదు.
రాత్రి పదకొండున్నర
సినిమా హీరో లెక్క తయారవుతాడు, అందరినీ పరిచయం చెప్తాడు. సిడి ఉందా? కొత్త రకంగా ప్లాన్ చేయాలి.
మూట ఇంట్లో
హైదరాబాద్
తీసుకొచ్చేసి హైదరాబాద్కి వెళ్ళి తెచ్చి జిహెచ్ఎంసీకి వెళ్ళి తెచ్చి ఇక్కడ వేస్తున్నారు అంతా. ఇలా చేపలు చాలా మంది మత్స్యకారులు చాలా మంది కనీసం ఐదు వందల కుటుంబాలు ఇక్కడ బతుకుతారు. అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ చేపలు తింటోళ్ళు కూడా రోగాలు వస్తాయి. ఇదివరకు కాలు ఇన్ఫెక్షన్ అయిందని చెప్పి కొన్ని రోజులు చేపలు కూడా పట్టలే, ఇక్కడ చేపలు కూడా పట్టలేదు. తర్వాత మళ్ళీ క్లీన్ అయిందని చెప్పి మళ్ళీ ఇక్కడ చేపలు పట్టడం జరిగింది. ఇటువంటి వేస్తే రేపు పరిస్థితి ఏంది? ఇక్కడ చుట్టుముట్టున్న వాళ్ళకి కూడా రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కావున తక్షణమే దీన్ని మున్సిపల్ వాళ్ళు చర్యలు తీసుకునాల్సిందిగా కోరుతున్నాము. తీసుకోకపోతే పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
నవాబుల నుంచి ఉన్న చెరువు పెద్ద చెరువు ఇబ్రహీంపట్నానికి దాదాపుగా కొన్ని వందల ఎకరాలు సాగు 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 నీరు అందిస్తున్న పెద్ద చెరువు ఇది. ఇది ఎక్కడో ఓల్డ్ సిటీ నుంచి తీసుకొచ్చి ఈ వ్యర్థాలు తీసుకొచ్చి ఇది ఇలా మెడిసిన్ ఉన్నదా, హాస్పిటల్ ఉన్నదా, లేకపోతే ఇంటిదా, ఇదంతా చెత్తనా, ఇదేందో తెలియదు. ఇంత తీసుకొచ్చి ఇక్కడ వేస్తే ఇంట్లో ఉన్న చేపల పరిస్థితి ఏంది, దీని మీద మత్స్యకారులు బతురు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ జీవనాధారం వెళ్ళిపోతుంది. కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకటి ఇందాకలా చెప్పినట్టు సోదరులు చెప్పినట్టు మున్సిపల్ శాఖ వాళ్ళు, అదేవిధంగా పోలీస్ శాఖ అందరు కూడా దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలా. ఎవరైతే ఉన్నారో దీనికి ఈ ఈ ఈ చర్యకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళని అరెస్ట్ చేయాలా, వెహికల్స్ ఏమైనా ఉంటే అవి సీజ్ చేయాలా. ఇది రెండోది. ఇది ఇంకోటి ఏంటంటే ఇది జిహెచ్ఎంసీకి సంబంధించిన వెహికల్స్ వచ్చినాయి ఇక్కడికి. ఆ జిహెచ్ఎంసీ అంటే వాళ్ళు కూడా గవర్నమెంట్ వాళ్ళు, వాళ్ళు ఎక్కడో ఒక డంప్ యార్డ్ ఉంటుంది, వాళ్ళకి అలాట్ చేసింది. ఆ డంప్ యార్డ్లో కాకుండా చెరువులలో తీసుకొచ్చేయడం సమంజసం కాదు.
అన్న అయితే
ఇబ్రహీంపట్నం పెద్ద చెరువుల్లో వ్యర్థ పదార్థాలు హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చి, జిహెచ్ఎంసీకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ చెరువులో వేస్తారు. ఇంత ముందుకేమో మన చిన్న చెరువులు వేసారు. చిన్న చెరువులు వేస్తే మన మున్సిపల్ వాళ్ళు వాళ్ళు బెదిరించి కావాలి కాస్తే బంద్ అయ్యారు. ఆ బంద్ అయిన తర్వాత కూడా మళ్ళీ వాటర్ లైన్ రోడ్ ఎమ్మడి కూడా వేస్తారు. రెండు మూడు సార్లు వేస్తే కూడా అటకెళ్ళి పోతున్నారు చూసి బెదిరించిన బెదిరించి అక్కడ బంద్ అయ్యారు. నైట్ పూట తెలంగాణ వచ్చి అధికారులే గౌరవ అధికారుల్లో ఉండి పాలకులకు తెలుసా తెలియదా తెలియదు కానీ మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. తక్షణమే తీయకపోతే మున్సిపల్ అధికారులు కానీ ప్లస్ పోలీస్ శాఖ కానీ అందరూ వచ్చి దీన్ని వెరిఫై చేసి తక్షణమే తీపియాలి. తీపియకపోతే మాత్రము ఈ వివిధ పదార్థాలు రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చెర్ల చేపలు వేల చేపలు లక్షల చేపలు ఉన్నాయి. వందల మంది బతుకుతున్నారు దీని మీద, చెరువు మీద. అందరి బతుకు ఖరాబు చేయకుండా చేయాల్సింది కోరుచున్నాం.
ఇబ్రహీంపట్నంలో చెరువులో వేయడానికి దీని మీద ఒక ఐదు వందల మంది మత్స్యకారులు జీవనోపాధితో ఉంటారు. ఐదు ఒక ఐదు లక్షల చేపలు తెలంగాణ గవర్నమెంట్ ఇందులో వదిలింది. ఆ చేపల జీవనాధారంగా బతికే ఐదు వందల కుటుంబాలు ఈ చేపలు పట్టుకొని చుట్టుపక్కల ప్రాంతాలకు అమ్మితే ఈ విషాలు తాగినటువంటి చేపలను తిన్నటువంటి ప్రజలు సివియర్ డిసీజెస్, మొత్తం డిసీజెస్ తో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ చేపలు తిన్నటువంటి ప్రజలకు ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఏర్పడితే ప్రభుత్వము వీరికి ఏ విధమైన చర్యలు తీసుకోకుండా గుడ్డికే తీసుకొచ్చి లేచేస్తే ఇరిగేషన్ కానీ మిగతా అధికారులు కానీ ఏం చేస్తారో వారిపై చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి చెరువును కాపాడి ఈ ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. లేని పక్షాన తెలుగుదేశం పార్టీ తరఫున హైడ్రా కమిషనర్ గారు కానీ మిగతా వారి గారికి నోటీసులు ఇచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, ప్రభుత్వానికి కనువిందు ఏ విధంగా చేస్తామని మరీ మరీ చెప్తున్నాం. ఎమ్మెల్యే గారికి విన్నవిస్తున్నాం ఏంటంటే, గతంలో చిన్న చెరువు ఇదే విధంగా కబ్జా చేసిర్రు. ఇప్పుడు కూడా మీరు రియల్టర్లకు సహకరించాలని ఏమైనా దురుద్దేశం ఉందనే అపవాదం వస్తుంది కాబట్టి తక్షణమే తక్షణమే చర్య తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.